ఓం జగన్మాతాయ నమః. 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 ఓం జగన్మాతాయ నమః.
హాయ్.
హాయ్.
ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చా.
బాగున్నావా? చాలా ఏళ్ళైంది నిన్ను చూసి. రా కూర్చో. కాఫీ తాగుతారా, టీ తాగుతారా?
నేను నిన్ను తాకాలనుకుంటున్నాను. దా.
అబ్బా ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
సరే వెళ్ళు. హలో. ఆ, ఆ, అలాగా, ఎంపీ గారు వచ్చారా? మన సరుకు కావాలంట. వస్తున్నా, వెంటనే వస్తున్నా. ఇప్పుడే రిలాక్స్ అయ్యా, వస్తున్నా. Okay okay bye. Hey Lakshmi.
వస్తున్నానండి.
రాబోయ్.
చెప్పండి.
మరి నాకు అర్జెంటుగా వెళ్ళాలి నేను. నీకు మనీ కావాలిగా, ఫోన్లో ఫోన్పే చేయనా? ఒక 5,000 ఫోన్పే చేస్తున్నా చూడు, వచ్చినాయా?
చేయండి. వచ్చాయండి. Thanks అండి.
okay బాయ్.
బాయ్.
రేయ్ రమణ, రమణ, రైట్.
అయ్యగారు అయ్యగారు చెప్పండి అయ్యగారు.
ఎవర్రా మన ఇంటెదురుగా ఉన్న ఇంట్లోకి ప్రొద్దాకా కార్లు వస్తున్నాయి?
అయ్యా, ఇంట్లో ఒక వేశ్య దిగింది అయ్యగారు. ఆమెతో పాటు ఆమె ఆయా ఒక మేనేజర్ గారు ఉన్నారు అయ్యగారు.
ఓ అలాగా, సరే, అలాగైతే వాళ్ళ పని పడదాం. రేయ్ కీర్తి, పదండి ఆ ఇంటికి వెళదాం. లక్ష్మి, లక్ష్మి,
నమస్కారం స్వామీజీ.
నీ నమస్కారం అందు కూడా రాలేదు. అసలు నువ్వు చేసే పని ఏమన్నా బాగుందా?
నేనేం చేశాను స్వామీజీ?
నేను మోక్షసిద్ధి కోసం, బ్రహ్మసిద్ధి కోసం దైవ కార్యాలు చేస్తుంటే నా ఆశ్రమంలో నువ్వు నా ఆశ్రమం ముందు ఇల్లు కట్టి వేశ్యా కార్యక్రమాలు చేస్తున్నావు. ఇదేమైనా బాగుందా?
స్వామి, మీరు ఆ సిద్ధుడి కోసం సాధన చేస్తున్నారు. నేను నా వెనకున్న వారిని పోషించడం కోసం నేను ఆ పని చేస్తున్నాను.
నువ్వు ఈ పని ఇక్కడ చేయకూడదు. ఇక్కడ నుండి వేరే చోటకు వెళ్ళి అక్కడ చేసుకోపో.
ఇది నా ఇష్టం, మీరెవరు చెప్పడానికి? ఇది నా సొంత డబ్బులు పెట్టుకున్న ఇల్లు, నేను ఇక్కడే ఉంటా. మీకు చేతనైన పని చేసుకోండి, వెళ్ళండి. వినాలేగానే అందరూ చెప్పేవాళ్లే. హాయ్, ఓ రండి. ఏంటి విజయ్, ఎన్ని రోజులకొచ్చా? ఎవరతను?
లక్ష్మి, ఈడు మా ఫ్రెండ్. ఎప్పుడూ బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఇదే మొదటిసారి. ముందు మా వాడు వస్తాడు, తర్వాత నేను వస్తాను. ఎంత ఇమ్మంటావు?
నీకు తెలుసుగా విజయ్, ఒక్కళ్ళొస్తే 5,000, ఇద్దరొస్తే 10,000.
సరే, ముందు మా వాడిని తీసుకెళ్ళు, జాగ్రత్తగా చూసుకో.
అంతగా నువ్వు చెప్పాలా? నేను చూసుకుంటాగా. ఏయ్, మీ ఫ్రెండ్ ఏంటి ఏం తెలీదన్నారు? నువ్వు చాలా యాక్టివ్గా ఉన్నావే, చిలిపి.
రా.
అరేయ్, మనింటి ఎదురుగా ఉన్న లక్ష్మి మంచి మాటలు చెప్తే వినడం లేదు. ప్రయోగం చేద్దాం. ఈరోజు అమావాస్య, వెళ్ళి ఏర్పాట్లు చేయండి.
అరే, గురువుగారికి అంతా సిద్ధం చేశామని చెప్పిరాపో.
అలాగే స్వామి. గురువుగారు,
ఏంటి?
మీరు చెప్పినట్టే అన్నీ సిద్ధం చేశామండి, రండి.
సరే పద. ఓం జగన్మాత.
ఓం జగన్మాత, ఓం భద్రకాళి, ఓం శక్తిమాత, వేశ్యానామధేయ మరణార్థం స్వాహ స్వాహ స్వాహ.
ఓం పట్ స్వాహ, ఓం పట్ స్వాహ, ఓం పట్ స్వాహ.
ఓం భద్రకాళి, ఓం జగన్మాత, ఓం శక్తిమాత, ఆవాహ ఆవాహ మాత ఆవాహ. వేశ్యానామధేయ మరణార్థం స్వాహ స్వాహ. నమో నమః, నమో నమః. ధన్యోస్మి మాత, ధన్యోస్మి.
ఓ సాధు స్వరూప, నీవు నన్ను వేశ్యాలక్ష్మి మీద ప్రయోగిస్తున్నావు. ఆమెను నేను సంహరించలేను. ఎందుకంటే ఆమె దగ్గర ఎక్కువ పుణ్యశక్తి ఉంది. ఆమె ఎందరో పేద పిల్లల్ని చదివించింది, వైద్యం చేయించింది, పేద పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది. ప్రయోగం అనేది పాపగ్రస్తుల మీద, శనిగ్రస్తుల మీద మాత్రమే పనిచేస్తుంది. కనుక నేను ఆమెని సంహరించలేను.
అమ్మా తల్లి, ఇంతకాలం నేను చేసిన ఈ శ్రమ వృధాయేనా?
ఏ సాధువు, మరొక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. ఏమిటంటే, ఆ వేశ్య మరణాంతరం స్వర్గమునకు వెళ్ళెను.
తల్లి,
నీవు నరకానికి వెళ్తావు.
నీవు మోక్షమును మరచి ఆమెను గురించి ఆలోచించి ఆమెపై కక్షగట్టి ప్రయోగం చేసి పాపగ్రస్తుడివయ్యావు.
మళ్ళీ ఈ సిద్ధుల కోసం నేను ఏ దేశం వెళ్ళాలి? ఏ దేవతను మొక్కుకోవాలి? చెప్పు తల్లి, చెప్పు తల్లి.
అమ్మా, నన్ను మీరు ఆపదలో ఆదుకున్న దేవతమ్మా. చూడు లక్ష్మి, నా మనసేం బాలేదమ్మా. ఇదిగో ఈ డబ్బులు తీసుకెళ్ళి నీ పిల్లలకు బట్టలు కొనిచ్చు.
గురువుగారు, మీకోసం ఎవరో రాజకీయ నాయకుడు వచ్చాడు.
రాజకీయ నాయకులా?
ఆయన ఏదో చెప్పాలంట, ఏదో సమస్య ఉందంట, మీతో మాట్లాడాలంట.
సరే రమ్మను.
అలాగే స్వామి.
నమస్తే గురువుగారు.
ఏమిటి నీ సమస్య?
ఏమీ లేదు స్వామి, నాకు ఒక 10 ఎకరాల పొలం ఉందయ్యా. దాని పక్కనే 5 ఎకరాలు ఉంది. అది కూడా కలిసి వస్తే నాకు ఇంకా బాగా కలిసి వస్తుందయ్యా. అది నాకు కలిసి వచ్చేలా చేయండి స్వామి.
తదాస్తు.
ఏమండి, మరి గురువుగారికి దక్షిణ ఏమైనా సమర్పిస్తారా?
అదేమీ నాకు పెద్ద లెక్క కాదయ్యా. మీ గురువుగారు నా పని చేయమను, మీ గురువుగారు అడిగినంత ఇస్తాను.
సరే రండి.
హలో మేనేజర్ గారు, నేను కిట్టూని.
చెప్పు.
లక్ష్మీ మేడం గారు మాట్లాడాలన్నారు, అర్జెంటుగా రమ్మన్నారు.
ఓకే కిట్టు, ఇప్పుడే బయలుదేరి వస్తున్నా. నమస్తే అమ్మా.
నమస్కారం అండి, కూర్చోండి.
తమరు అర్జెంటుగా రమ్మన్నారేంటమ్మా?
ఏం లేదు మేనేజర్ గారు, ఇంతకాలం నేను సంపాదించిన డబ్బు అందరికీ దాన ధర్మాలు చేయగా మిగిలిన డబ్బు 12 లక్షలు. నాకంటూ ఎవరూ లేరు. నాకున్నదల్లా ఆశ్రమం, కిట్టు, సుందరమ్మ. ఈ డబ్బులు వాళ్ళకి చెరొక లక్ష చొప్పున ఇచ్చి మిగతాది ఆశ్రమానికి డిపాజిట్ చేయండి. మీకు చెక్కులు పంపిస్తాను.
అలాగే అమ్మగారు.
వెళ్ళొస్తానమ్మా.
నమస్కారం అండి.
ఏంటి సమస్య?
నేను ఒక బాగా డబ్బుందని అందం లేని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆ అమ్మాయిని వదిలించుకోవడానికి దానికి మీ యొక్క పరిష్కారం చెప్తారని వచ్చాను స్వామి.
ఆకర్షక యాగం అని ఒక యాగం చేయాలి.
సరే స్వామి.
దాంతో నీ సమస్య పరిష్కారం అవుతుంది. దాని ఖర్చు 3 లక్షలు అవుతుంది. అది
మీరేం చేస్తారో నాకు తెలియదు స్వామి. ఆ అమ్మాయి నన్ను వదిలి వెళ్ళిపోవాలి లేదా చచ్చిపోవాలి.
మీరు ఆ విషయం గురించి మర్చిపోండి. ఇప్పుడే గురువుగారితో మాట్లాడాం కదా. గురువుగారు మేము కలిసి యాగం చేస్తాం. ఆ యాగం చేస్తే ఆమె 20 రోజులకే భూమి మీద లేకుండా పోతుంది. చాలా
చాలు స్వామి. స్వామి, 3 లక్షల్లో అయిపోద్దంటారా?
చెప్పండి. 3 లక్షలు అన్నారుగా గురువుగారు, 3,50,000 చూసుకోండి, మిగతాది నేను చూసుకుంటా.
అలాగే స్వామి. మీ account, phone number, PhonePe number ఇవ్వండి. ఫోన్పే నెంబర్ కొట్టేస్తా.
మీ నెంబర్ నా దగ్గర ఉంది కదా, దానికి ఫోన్ చేస్తాను, మీరు నాకు కొట్టేయండి. ఓకే
ఓకే స్వామి.
ఏ ఆపరా,
అక్క, అంత ఘనంగా తాగుతున్నావు, నీకేదైనా అయితే మాకు దిక్కెవరక్క?
ఆరోగ్యం ఎప్పుడో పాడైపోయిందిరా. సంపాదించాల్సిందంతా సంపాదించాను, ఇంకా ఎందుకురా డబ్బులు? ఒరే సరే కానీ నా అకౌంట్లో 12 లక్షలు ఉన్నాయి. సుందరమ్మకు 1 లక్ష, నువ్వో లక్ష తీసుకుని మిగతాది ఆశ్రమంలో పిల్లలకి ఇచ్చేయండి.
సుందరమ్మ, అక్క పని అయిపోయింది, మనం ఎలా బతకాలి?
చిన్న, ఏం బాధపడకు. అక్క మన ఇద్దరికి చెరో లచ్చ ఇచ్చింది. అవి పెట్టి ఎలాగో మనం బతుకుదాం.
గురువుగారు, గురువుగారు, ఈ పాలన్న తాగండి గురువుగారు. ఏమీ తీసుకోలేదు గురువుగారు, ఈ పాలన్న తాగండి కొద్దిగా.
అరే అరే, నా పని అయిపోయిందిరా, నా పని అయిపోయిందిరా, నేను లేగలేనురా. నా జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండిరా. మీ పనేదో మీరు చేసుకోండిరా. అంతే అంతేరా, మీరెవ్వరి గురించి ఆలోచించబాకండిరా. ఇదేరా మీకు ఇచ్చేటువంటి చివరి సందేశం, చివరి మాటరా.
గురుగారు, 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 గురుగారు వెళ్ళిపోయారా?
హలో డాక్టర్ గారా సార్?
హలో కిట్టు.
మేడం గారు మిమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారు సార్.
సరే సరే, అలాగే ఇప్పుడే వస్తున్నాను.
Okay sir.
నమస్తే మేడం.
నమస్కారం డాక్టర్ గారు, రండి కూర్చోండి.
నమస్తే మేడం, అర్జెంటుగా రమ్మన్నారంట.
ఏం లేదు డాక్టర్ గారు, మీరు పేదలకు ఉచిత వైద్య సేవలు చేస్తున్నారట కదా. నా తరపు నుంచి 5 లక్షలు విరాళంగా ఇద్దామని పిలిపించాను.
సంతోషం మేడం గారండి.
కిట్టు, ఆ చెక్ బుక్ ఇటివ్వు.
నమస్తే మేడం, వెళ్ళొస్తాను.
అక్క, అక్క, అక్క చనిపోయింది సార్.
కిట్టు, ఏమైంది కిట్టు? అమ్మ, అందరికీ అన్నీ ఇచ్చి అందనంత లోకానికి వెళ్ళిపోయావమ్మా. నిన్నే కదమ్మా నాకు 12 లక్షలు ఇచ్చావు తల్లి. ఇదెక్కడ ఘోరం తల్లి. దేవుడా, ఏమిటి అన్యాయం?